దైవజనురాలు కోసం మేమేం చెప్పినా తక్కువే. ఆమె మా సంఘానికి ఒక పరిమళ వాసన. దైవజనురాలు మా గ్రామానికి వచ్చి 26 సంవత్సరాలు అవుతుంది దేవుని దాసులతో వివాహం అయ్యి. ఈ 26 సంవత్సరంలో ఆమె నాతో మాట్లాడిన మాటలు నాలుగే నాలుగు సార్లు. ఎక్కడ కాపాడినా వందనాలమ్మా అంటే వందనాలయ్యా అని చెప్పి వెళ్ళిపోవడమే తప్ప వేరొకటి లేదు. అతి ముఖ్యమైన విషయాలు ఈ 4 సందర్భాల్లో నాతో మాట్లాడేది. ఒకప్పుడు మాకు సంఘం లేదు, దైవజనుడికి దైవజనురాలికి ఉండడానికి నివాసం లేని పరిస్థితి, సంఘం అంతా రోడ్డు మీద ఉన్నాం. ఆమె చాలా సుబుద్ధిగా చాలా నెమ్మదిగా పెరిగిన ఆమె ఒక్కసారి దుమ్ములపేట గ్రామానికి వచ్చి ఈ అలజడులు చూసి ఆమె మతి సలించిపోయి ఉంటుంది. ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చి కన్నీరు కార్చింది. ఆమెకు ఒకే ఒక్క మాట చెప్పాను, అమ్మా నువ్వు ఎలాంటి కుటుంబానికి దేవుని సేవకురాలు వచ్చావో తెలుసా? ఉప్పాడ దాసయ్య గారు ఒక ఆత్మాభిషేకం కలిగిన దైవజనులు. మీ అత్తగారు మీ మామగారు ఈ దుమ్ములపేటలో రోడ్లు లేని టైంలో, వాటరు ఒక కుళాయి కూడా లేని టైంలో, బాత్రూములు లేని టైంలో, కరెంటు లేని టైంలో దేవుని సేవకులు వీళ్ళు దేవుని దాసులు తెలియని టైంలో వాళ్ళు చక్కటి పరిచర్య చేశారు. వాళ్ళ చేతో ప్రార్థన చేసిన వారి గ్రామంలో అనేక మంది దీవించబడ్డారు. మీ అత్తగారు గొప్ప పరిచర్య చేసింది ఉప్పాడ సంఘంలో, అలాగే దుమ్ములపేట గ్రామంలో మాలాంటి వాళ్ళందరినీ ఎత్తుకొని మా చిన్నతనం నుంచి పెద్ద అయిన వరకు తన కన్న బిడ్డలాగే చూసింది. ఈ ఊర్లో ఎవ్వరూ లేరనుకోవద్దు. మీకు మీ యొక్క పూర్వీకులు చేసిన ప్రార్థన, మీరు చేసిన ప్రార్థన చాలా బలమైనది. రాబోయే దినాల్లో అత్యధికమైన రీతిలో నిన్ను నా దేవుడు వాడుకుంటాడమ్మా అన్నాను. వెంటనే ఆ మాటలకు సమాధానం ఇవ్వలేదు, కానీ కన్నీటితో ఆమె ప్రార్థన చేసి వెళ్ళిందండి. ఒకప్పుడు ఆమె అలాంటి స్థితులు చూసిందో లేదో తెలియదు, కానీ దేవుని దాసురాలు ప్రేమవతి అమ్మగారు, సంటమ్మగారు, అదే మా పెద్ద పాస్టమ్మగారు మా గ్రామంలో ఒక చక్కటి పరిచర్య చేసి అనేక మంది ఆత్మీయ బిడ్డల్ని కన్నదండి ఆమె.
అనేక మంది ఆత్మీయులను తయారు చేసింది. దేవుని దాసులు జీవనందమయ్య గారు ఈ మాటలు చెప్పామని పంపించాను. సంఘం లేదు, రోడ్డు మీద ఉన్నాం. మరొకసారి ఆ ఇంటి దగ్గర, మా ఇల్లు ఒక ఇల్లు ఉండేది, అక్కడ దేవుని పరిచర్య నడిపిస్తున్నాం. నడిపించేటప్పుడు అక్కడ ఇంకొక దుష్టుడు వచ్చేతో కత్తి వచ్చేతో గొడ్డలు పెట్టుకొని పాస్టర్ గారిని పాస్టర్ అమ్మని తరుగుతుండేవాడు. ఆమె అలాంటి పరిస్థితులు చూసుండదు. ఒక రోజు నాకు ఫోన్ చేసింది, అయ్యా ఇది పొజిషన్, ఇక్కడ భయం వేస్తుంది మాకి అని చెప్పింది. నేను వెంటనే కేరళలో ఉన్నాను, అప్పటికి 10 రోజులు అవుతుంది. వచ్చిన వెంటనే ఆ మూర్ఖుడికి ఏం సమాధానం చెప్పాలో చెప్పి మేము తగిన గుణపాఠం చెప్పాం. దేవుని సేవకురాలు ఉండనాక ఇల్లు లేని రోజులు గడిపింది. దేవుని సన్నిధి లేని రోజులు కూడా ఆమె రుచి చూసింది. అనేక ఇబ్బందుల కలుములో ఆమె చాలా బలహీనురాలైనా కానీ ఆత్మలో ఆమె బలవంతురాలు, బలవంతురాలు, బలవంతురాలు. ఆమె కాళ్ళతో దూరం నడవలేకపోయేది, కానీ దేవుని పరిచర్య నిమిత్తం ఎంత దూరమైనా నడవగలిగేదండి, నడవగలిగేదండి. ఎన్ని గంటల ఆరాధన అయినా సరే దేవుని సన్నిధిలో నిలబడి స్తుతి ఆరాధన చేయగలిగిన ఒక బలమైన దైవ సేవకురాలు మా సేవకురాలని మేము చెప్పగలమండి, మేము చెప్పగలమండి. ఆమె 24 గంటల స్తుతి ఆరాధన చేస్తే అనేక మంది, అనేక మంది దురాత్మల చేత విడిపింపబడిన సంఘటనలు మేము చూసామండి. ఆమె సంఘాన్ని కట్టుకోవడం కోసం ఆమె ఎవరికి అప్పులు ఇప్పించలేదండి. ఆమె సంఘాన్ని బలపరచుకోవడం కోసం ఎవరికి లోన్లు ఇప్పిస్తానని చెప్పలేదండి. ఆవిడ సంఘాన్ని బలపరచడం కోసం ఎవరికి ఈ సాయం చేస్తాను ఆ సాయం చేస్తానని చెప్పలేదండి. ఆమె చేసిందల్లా ఒక ఉత్తమమైన పరిచర్య ఈ దుమ్ములపేట గ్రామంలో మా సంఘములో చేసిందని నేను మనస్సు పూర్తిగా చెప్తున్నానండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ఈ గ్రామంలోనండి ఆవిడికంటే ఎవ్వరూ లేరండి. ఒంటరిగా వచ్చిందండి, తన తల్లిని తీసుకొని ఒంటరిగా వచ్చింది. 10 మంది కొడుకులు లేరండి. ఆవిడ 10 మంది కొడుకులు మేము ఈ భౌతిక కాయానికి వెళ్ళకపోతే ఏమని అనుకుంటారేమో అనుకోవడానికి ఎవ్వరూ లేరండి. కానీ ఆవిడ మరణ దినాన్నండి ఈ దుమ్ములపేట గ్రామం, చుట్టుపక్కల గ్రామం అనేక మంది కన్నీరు కార్చడం మేము చూసామండి. కన్నీరు కార్చడం మేము చూసామండి. కన్నీరు కార్చారండి. అనేక మంది మొఖాల్లో, అనేక మంది మొఖాల్లో దుఃఖం కనిపిస్తుందండి. ఆ భౌతిక కాయాన్ని మేము తీసుకొస్తున్నాం. లోపల తీసుకొచ్చి పెట్టిన తర్వాత అనేక మంది దుఃఖ సముద్రులు, మా సంఘానికి వచ్చిన వారు, మా సంఘానికి రాలేని వారు ప్రతి ఒక్కరూ ఒక దుఃఖ సముద్రంలో మునిగిపోయారండి.
ఓ దుఃఖ సముద్రంలో మునిగిపోయారు. ఏమండి, దేవుని భక్తుల మరణం ఆయన దృష్టికి ఇలువైనది అనడానికి ఒక నిదర్శనం అండి. గుంటూరులో యేసన్న గారు చనిపోయేటప్పుడు ఆ జన సమూహాన్ని చూసాం. ఆ రోజు మా సేవకురాలను అవమానించి అనేక మంది దుమ్ములపేట గ్రామంలో హైందవ సహోదరులే కాదు, క్రైస్తవ సహోదరులే కాదు, ఒక ఘనమైన రీతిలో ఆ ఆనంద యాత్రలో పాల్గొన్నారండి ప్రతి ఒక్కరూ. దేవుని సేవకురాలని ఆనంద ప్రవాహంతో ఆ యొక్క భౌతికాయానికి మేము తీసుకెళ్ళామండి. మేము ముఖ్యంగా తెలియజేయవలసింది ఏమంటే, నాకంట మంచి పెద్ద దైవజనులు మన ముందు ఉన్నారు, నేను ఎక్కువ మాట్లాడకూడదు. ఆమె కోసం ఏం చెప్పినా తక్కువేనండి, ఏం చెప్పినా తక్కువే. ముఖ్యంగా నేను చెప్పగలను, ముఖ్యంగా చెప్పగలను, ఆమె అనుక్షణం అనుక్షణం దేవుడు నన్ను ఎప్పుడు పిలుస్తాడా అని, దేవుడు నన్ను ఎప్పుడు పిలుస్తాడని సిద్ధపడి ఉందండి. దేవుని సంఘంలో సిద్ధపడి ఉంది. ఒక దినాన్న నా దేవుడు ఆమెను పిలుచుకున్నాడు. ఆలస్యం చేయకుండా ఆమె ఆయన రాజ్యంలో చేరిందండి. ఆయన రాజ్యంలోకి వెళ్తూ వెళ్తూ ఒక చక్కని శుభకరమైన ఆనవాలు మాకందరికీ అందించి, కుటుంబానికి అందించి వెళ్ళిందండి. ఈ దినాన్న దేవుని దాసులు చిట్టిబాబాయి గారు, తన పిల్లలు, తన తల్లి, తన కుటుంబ సభ్యులు దుఃఖంలో ఉండొచ్చు, సంఘం అంతా దుఃఖంలో ఉండొచ్చు. కానీ మేము ఒక నిరీక్షణ కలిగి ఉన్నామండి, ఒక నిరీక్షణ కలిగి ఉన్నాం. మా దాసురాలు దేవుని రాజ్యంలో ఉంది, మా దాసురాలు దేవుని రాజ్యంలో ఉంది. దేవుని రాజ్యం, దేవుని రాజ్యం ఈ దినాన మా సంఘానికి దగ్గరైపోయిందండి. దేవుని రాజ్యం ఈ దినాన మా సంఘానికి దగ్గరైపోయింది. దేవుని రాజ్యం ఆ కుటుంబానికి దగ్గరైపోయింది. దేవుని రాజ్యం దేవుని దాసులకు దగ్గరైపోయింది. దేవుని రాజ్యం తన కుమార్తెకి, తన కుమారుడికి, తన తల్లికి దగ్గరైపోయిందండి, దగ్గరైపోయిందండి. ఇంత గొప్ప ఆదరణ, అభిమానం చూపించిన మీ అందరూ మా దాసుల కోసం, దాసుల కుటుంబం కోసం, అలాగే ఆమె కుమార్తె ఒక బలమైన పరిచర్య దేశంలోనే కాదు, విదేశాల్లో, అనేక రాష్ట్రాల్లో యూట్యూబ్లో వాడబడుతుందండి. అలాంటి దైవజనురాలు ఆఖరిగా చెప్పిన మాట ఏంటో తెలుసా కుమార్తెకి అల్లుడికి? ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం దేవుని సన్నిధికి రండి. ఆ బాబు అన్నాడు, పోయిన వారం మేము 7 సంఘాలున్నా ఈ సంఘానికి ప్రతి శుక్రవారం నేను నా భార్య వచ్చి మీ పరిచర్యలో పాల్గొంటామని చెప్పి మాకు వాగ్దానం చేశాడండి. ఆమె యొక్క మాటలు, ఆమె ఏ లోకంలో ఉన్నా సరే కానీ మా కోసం, మా సంఘం కోసం, దుమ్ములపేట ప్రజల కోసం అనుక్షణం ఆలోచించే ఆత్మీయురాలని మాకు పరిపూర్ణంగా అర్థమవుతుందండి. ఏమండి, దేవుని దాసులు కోసం, దేవుని దాసుల కోసం, మా సంఘం కోసం మీరందరూ, మీ అందరూ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపం చేసుకోమని, దేవుడి దాసుల పరిచర్య కోసం, ఆయన ఆరోగ్యం కోసం, తన పిల్లల కోసం, తల్లిగారి కోసం, తన కుటుంబ సభ్యుల కోసం మీరందరూ జ్ఞాపం చేసుకోమని ఈ కొద్ది మాటలు దేవుని మన యూనికుడిలో దీవించునుగాక. మీరందరూ ప్రార్థన చేయండి మా కోసం, మా